హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? So guys, super collection, trendy collection తీసుకొచ్చేసాను సారీస్ లో. సో ఈ సారీస్ యాక్చువల్ గా నేను ఏమంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. మీకు below six hundred, seven hundred, five hundred rupees లోపే వచ్చేస్తాయి అన్ని కూడా. సో న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది మన బ్రాండెడ్ Narayana దగ్గర శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో. సో లాస్ట్ ఫస్ట్ వరకు కూడా మనకి మంచి ఆఫర్ అయితే నడిచింది. ఇంత మంది శారీస్ తీసుకెళ్లారంటే పెట్టుబడులకు కానీ ఇచ్చే వాళ్ళకి కానీ చాలా తక్కువ బడ్జెట్ లో శారీస్ దొరుకుతున్నాయని చెప్పేసి తీసుకెళ్లారు. అదే విధంగా కొత్త స్టాక్ కూడా అగైన్ అంతే ఫాస్ట్ తో తెప్పించడం జరిగింది. New item, trendy item, daily wear కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కి సూపర్ గా సెట్ అవుతుంది అన్నట్లు ఇంకా. అండ్ ఈ రోజు వీడియోలో ఏంటంటే హోల్సేల్ రిటైల్ వాళ్ళకి అందరికీ కూడా ఎప్పుడు కూడా welcome చెప్తాడు అన్న. రిటైల్ లో వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు, హోల్సేల్ వాళ్ళు తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ హోల్సేల్ రిటైల్ కి పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు అన్నట్లు ఇంకా. అయితే ఈ రోజు ప్రైస్ వచ్చేటప్పుడు నేను మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను మెన్షన్ చేయట్లేదు. బట్ కాకపోతే అప్రాక్సిమేట్ గా మీకు అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఈ రేంజ్ లోనే ఉంటాయి అన్నట్లు ఇంకా. Okay guys, so first trending లో ఉన్న కలెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దామండి. మీరు షాప్ వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే అడ్రస్ వచ్చేటప్పటికి అనంతపూర్లోని ఓల్డ్ టౌన్ లో ఉన్న Buchaiah sweets S V theatre line ఉంది కదండి. So Buchaiah sweet opposite old Neelam talkies ఆనుకున్న బిల్డింగ్ శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మల మినీ షాపింగ్ మాల్. ఇక్కడ ఏంటంటే మనకు శారీస్ టాప్ సెక్షన్ రెండు దొరుకుతాయి అన్నట్లు. ఇంకా ప్రజెంట్ శారీస్ లో ఉన్న బెస్ట్ కలెక్షన్ మీకు చూపించడం జరుగుతుంది. వన్ బై వన్ చూసేద్దామండి. ఇకపోతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. గివ్ అవే ఇంకొక వందేమో ఉంది, ఫినిష్ చేసేయండి. అగైన్ మళ్ళీ కూడా ఇంకొక శారీ అయితే నేను ప్రజెంట్ చేస్తాను. ఓకే గైస్, ఇంకా లేకపోతే స్టార్ట్ చేద్దాం రండి. సో ఫస్ట్ అండి రెయిన్బో శారీస్ అండి. ఒక్కొక్క సారీ ఒక్కొక్క మ్యానుఫాక్చరింగ్ అనేది ట్రెండింగ్ అయితే ఉంటుంది. ఈ సారీ ఈ శ్రావణ మాసానికి ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది. సో ఈ మార్కెట్ లో యాక్చువల్లీ మీకు దొరుకుతున్నాయి కానీ బట్ ప్రైజెస్ అనేవి చాలా రీజనబుల్ కాకుండా కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్కువ చెప్పడం జరుగుతుంది. మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అండ్ మంచి క్వాలిటీతో ఉన్న శారీస్ అయితే తీసుకురావడం జరిగింది లక్ష్మీ శారీ సెంటర్ లో. శారీ అయితే చూద్దామండి. రెయిన్బో శారీస్ అంటే మనకు ఆల్మోస్ట్ సెవెన్ కలర్స్ ఏమి ఇట్లా కనిపిస్తాయి. అండ్ వెయిట్ లెస్ శారీ వస్తుంది. ఇట్లా కుచ్చులకు కూడా ఇట్లా కటింగ్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్ తో ఇలా డిజైన్ మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. శారీ వచ్చేటప్పటికి సూపర్ సూపర్. అంటే ఇప్పుడు ఎలా అంటే అసలు సౌందర్య ఒక సినిమా గుర్తుందా మీకు? అందరికి కూడా ఫేవరెట్ సాంగ్ అయితే ఉంటుంది, అసలేం గుర్తురావు సాంగ్. ఆ శారీలో లైక్ ఆ సాంగ్ లో ఎన్ని శారీస్ మనకు వేరియేషన్ అయితే చూపించారు వీడియోలో. ఆ విధంగా మనకు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లెయిన్ ఐటమ్ పైన ఈ విధంగా మనకు మల్టిపుల్ కలర్స్ అయితే శారీ వచ్చేసింది. ఈ శారీ కలర్ కాంబినేషన్ ఒక ఎత్తు అయితే ఈ బ్లౌజ్ అనేది మాత్రం సూపర్ ఉంది అన్నట్లు ఇంకా. సో జార్జెట్ పైన సో జార్జెట్ పైన వచ్చేసి ఈ విధంగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇలా చూడండి మల్టీ కలర్స్ తో చాలా బాగుందండి. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. నేను ముందే చెప్పాను ప్రైస్ రివీల్ చేయట్లేదు, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి. ఓకేనా, రీజనబుల్ ప్రైజెస్ అయితే మీరు రండి. హోల్సేల్ వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, రిటైల్ వాళ్ళకి అయితే ఒక రేట్ ఉంటుంది. పెద్ద డిఫరెన్స్ అయితే ఉంటుంది, గుర్తుంచుకో. అండ్ ఈ సారీ కలర్స్ ఒకసారి చూడండి. సో రెయిన్బోలోని మీకు కలర్స్ అనేది చేంజ్ అయితే వస్తుంది, అంటే షేడ్స్ అనేది చేంజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా catalogue item set to set మీరు సిక్స్ టు సెవెన్ కలర్స్, మొత్తం ఎయిట్ కలర్స్ సెట్ అనమాట ఇది. ఇవైతే కలర్స్ అయితే ఉన్నాయండి.
సో మీరు హోల్సేల్ వాళ్ళు క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలని కూడా లేదు, మినిమం ఫోర్ తీసుకుంటే సరిపోతుందండి. సో మీరేంటంటే క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకుంటే మీ దగ్గర కలర్ ఆప్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వచ్చిన కస్టమర్ని కూడా ఇట్టే మీరు అట్రాక్ట్ చేయొచ్చు. So better to catalogue to catalogue తీసుకోవడానికి ట్రై చేయండి, మీరు బిజినెస్ అయితే మంచిగా అవుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో మీకు బాందిని స్టైల్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా. క్లాత్ చాలా ఫైన్ క్వాలిటీ ఉంది, స్మూత్ గా ఉంది. సో దీనికి ఫస్ట్ బ్లౌజ్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే కంప్లీట్ గా మీకు ఇక్కడ like chicken curry thread work అయితే వైట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. సో ఈ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా మీకు ఎయిట్ మీటర్స్ పన్నాత అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు. అండ్ శారీ అయితే చూపిస్తాను. పెద్ద పెద్ద బాందిని బుటాస్ వచ్చేసి మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో లైట్ గా మీకు షైన్ అయితే వస్తుంది విత్ టాజిల్స్ అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా డైలీ వేర్ బేసెస్ లో చాలా యూజ్ అవుతాయండి. సో చాలా తక్కువ బడ్జెట్ లోనే మీరు తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి షిఫాన్ వచ్చేసి షిమ్మర్ వచ్చింది అన్నమాట. షిఫాన్ పైన షిమ్మర్ ఈ విధంగా పెద్ద పెద్ద బాందిని బుట్ట అనమాట. ఇది అయితే శారీ అండి. సో బ్లౌజ్ చూసారు ఇందాకే. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు పెద్ద కలర్ చార్ట్ అనమాట. దాదాపు eight to nine colours colour chart అయితే వస్తుంది. ఒకసారి అయితే చూపిస్తున్నాను కలర్స్, ఒకసారి చూడండి. పింక్ పైన వైట్ షేడ్, గ్రీన్ కానీ ఎల్లో లైక్ ఎల్లో కానివ్వండి, వైన్ కలర్ కానీ, పర్పుల్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ ఇలా అయితే ఉన్నాయండి. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఎక్స్పెక్ట్ చేయని ధర అయితే ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ప్రీవియస్ లో కూడా మనం ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ చేసినప్పుడు అన్న ఏ కాస్ట్ అయితే ఇచ్చాడు అనేది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో చాలా తక్కువ మార్జిన్ పెట్టుకుని ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇక నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో అగైన్ ఒక బ్యూటిఫుల్ శారీ అండి. జార్జెట్ పైన ఈ విధంగా మనకు గోల్డ్ స్మాల్ బుటాస్ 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 కాదు, ఇది లైక్ ఒక స్టోన్ వర్క్ టైప్ లో వచ్చేసింది. బట్ కాకపోతే ఇది వాష్ అనేది కొంచెం షాంపూ వాష్ అలా చేసుకోవాలండి, లేకపోతే ఈ ఈ వర్క్ ఉంది కదా, ఇది పోయే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ లేస్ బాగుందండి. ఇది లేస్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. థ్రెడ్ లేస్ తెచ్చారనమాట, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. శారీ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఫుల్ ఈ విధంగా మీకు వర్క్ తో అండ్ లేస్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ రెండు కలిపి ఈ విధంగా సెల్ఫ్ లోనే మీకు మొత్తం వర్క్ ఇచ్చేసి కట్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా డైలీ వేర్ పీసెస్ లో బాగుంటుంది. అది చెప్పాను కదండి, మనకి నచ్చిన కలర్స్, మనకు నచ్చిన డిజైన్స్ ఉండాలి అంటే మనం ఆ క్లాత్ అనేది చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి. సో వాషింగ్ అనేది ఖచ్చితంగా దీనికి షాంపూ వాష్ చేయాలన్నట్లు. ఇంకా దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అయితే చూసేసండి. ఇది కూడా మీకు సిక్స్ కలర్ క్యాటలాగ్ ఐటమ్ అండి ఇది కూడా. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా సో నెక్స్ట్ అండి కలంకారీ బాగా ట్రెండింగ్ లో ఉంది. డోలాలో వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ విత్ కలంకారీ డిజైన్ అన్నమాట. ఇదంతా కూడా ఒక్కసారి అయితే చూడండి. వావ్ వావ్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాడు. ప్రైజెస్ అయితే నేను ఎందుకు రివీల్ చేయట్లేదు, బట్ చాలా తక్కువ ఉంది చెప్పాలనిపిస్తుంది, బట్ కాకపోతే అమ్మే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పట్లేదు. సో కేటలాగ్ లో మీకు అన్ని కూడా ఈ షేడే వస్తాయి అనమాట. మొత్తం అంతా కూడా బ్లాక్ ప్రింట్, వీటిపైన వైట్ ప్రింట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తుంటాయి. సో కలంకారీ విత్ చిన్నగా మీకు సూపర్ బుట్ట ఆపోజిట్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బుటాస్ తో బాందీ స్టైల్లో చిన్న చిన్న బుటాస్ వచ్చేసిందండి. డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసి. దీంట్లో మీకు సేమ్ యాజ్ it is అంతా కూడా ఒకటేనండి. ఎందుకంటే ఈ ఐటమ్ బాగా ట్రెండింగ్ లో ఉంది, సేమ్ కలరే కావాలని అడుగుతున్నారు చాలా వరకు అందరూ కూడా. సో అందుకోసం ఇదే తెప్పించేశారనమాట. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో గైస్, ఈ సారీ అయితే బాగా ట్రెండింగ్ లో ఉంది. ఆన్లైన్ లో కానీ రీల్స్ లో కానీ ఎక్కడ చూసినా తెగ ఈ సారీ కట్టుకొని మంచిగా రీల్స్ అయితే చేస్తున్నారు. సో ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా ప్రజెంట్ మార్కెట్ లో బాగా హల్చల్ చేస్తుంది. అందులో భాగంగానే వీటిలో కలర్స్ అన్నమాట. యాక్చువల్లీ దీంట్లో కలర్స్ మీకు బయట మార్కెట్ లో టూ షేడ్స్ దొరుకుతాయండి, గోల్డ్ కానీ ఇంకా లేకపోతే ఒక ఇంకొక షేడ్ అయితే white light cream colour shade దొరుకుతుంది అన్నట్లు ఇంకా. బట్ కాకపోతే ఇక్కడ మీకు మల్టిపుల్ కలర్స్ షేడ్స్ దొరుకుతున్నాయి. ఒకసారి అయితే మీరు చూడొచ్చు, ఎంత శారీ సిఫాన్ లో వచ్చేస్తుంది మొత్తం ఈ విధంగా ప్రింటెడ్ ఐటమ్, బ్లౌజ్ వచ్చేసి వర్క్ తో వచ్చేస్తుంది అన్నట్లు. ఈ శారీ కూడా చెప్పే అవసరం చాలా సార్లు మీరు చూసే ఉంటారు. బట్ కాకపోతే కలర్స్ అనేది తక్కువ దొరుకుతున్నాయి మార్కెట్ లో. లక్ష్మీ శారీ సెంటర్, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ మీకు కలర్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉన్నాయండి. పర్పుల్ కానీ అన్ని పేస్టల్స్ అయితే వస్తాయి. Purple, green and onion colour కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ అనమాట. హోల్సేల్ వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి అందరికీ కూడా welcome అండి. సో మీరు క్యాటలాగ్ టు క్యాటలాగ్ అమ్ముకునే వాళ్ళు తీసుకోవాలని తీసుకోవచ్చు. అలాగే మీరు రిటైల్ లో కావాలనుకున్నారు పెద్ద డిఫరెన్స్ ఉండదు. వాళ్ళ పెళ్లిళ్ళకి పెట్టుబడులకి కావాలనుకున్న వాళ్ళకు కూడా మీకు హోల్సేల్ లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వచ్చి అన్నాను కలవండి. ఓకే గైస్, నెక్స్ట్ ఐటమ్ చూసాం. So guys, daily wear basis లో శారీస్ అండి. ఈ విధంగా మనం గట్టాలు గట్టాలు అయితే చాలా ఉన్నాయి. మీకు మొత్తం ఇలా ఈ హార్ట్ షేప్ అయితే ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా హార్ట్ షేప్ శారీస్ ఎంత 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 మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి. అయితే లాస్ట్ టైం మనము వైట్ పైన హార్ట్ షేప్ చూసేసాము. అయితే ఇప్పుడు డిఫరెంట్ కలర్స్ లో ఉన్న హార్ట్ షేప్ శారీస్ అన్ని ఇవన్నీ కూడా. సో మంచి ఫ్యాబ్రిక్ లో, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి డైలీ వేర్ బేసిస్. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. ఒకసారి చూపిస్తాను. వావ్, నిజంగా అందరూ ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నారు ఏంటని అర్థం కాలేదు. లుక్ వైజ్ చాలా బాగుంది. అలాగే మీకు క్లాత్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ తెస్తున్నారు అండి. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో. డైలీ శారీస్ అయితే డైలీ వేర్ శారీస్ లో మీకు ఎన్ని ఘట్టాలు కావాలంటే అన్ని ఘట్టాలు మీరు తీసుకెళ్ళచ్చు. ఇన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. అదే ఇక్కడ హోల్సేల్ వచ్చేసి మనకు one sixty one sixty one eighty నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మీకు టూ ట్వంటీ టూ ఫిఫ్టీ వరకు కూడా మనకు ఈ విధంగా డైలీ వేర్ బేసిస్ లో ఉన్నాయి. సో వీటిలో మీకు జార్జెట్ పైన, సిఫాన్ పైన, అలాగే మీకు ఇట్లా షిమ్మర్ ఫ్యాబ్రిక్ పైన, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ పైన మీకు డిజైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అయితే చూడండి ఇలాగా. సో మీకు డైలీ వేర్ బేసిస్ లో ఒక నాలుగైదు పీసులు ఒక్కొక్క డిజైన్ కూడా ఒక్కొక్క డిజైన్ తీసుకున్నా కూడా మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వేకు నాలుగైదు అలా వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా చూడండి, షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి. ఫ్యాబ్రిక్ కానీ అంతా కూడా ఎవ్రీథింగ్ చాలా బాగుందండి. అండ్ డిజైన్ కూడా బాగుంది. న్యూ ఈ పెండింగ్ అంతా కూడా న్యూ ఐటమ్ అనమాట. సో స్టాక్ అనేది న్యూ కొత్తగా వచ్చేసింది. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్ అన్ని మీకు చూపిస్తున్నాను. అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలని ఏం లేదు. క్యాటలాగ్ లో సెలెక్టివ్ గా నాలుగైదు పీసులు తీసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. రిమైనింగ్ అయితే వీళ్ళు అమ్ముకుంటారు. అండ్ మీకు పక్కా కంప్లీట్ తీసుకుంటే హోల్సేల్ కి ఇస్తామని ఏం లేదు కాబట్టి మీరు ఆరామ్సే వచ్చి షాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. సో ప్లెయిన్ టిష్యూ సిమ్మర్ లాగా ఉంటదండి శారీ, ప్లెయిన్ శారీ అన్నమాట. ప్లెయిన్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, బట్ చాలా తక్కువ దొరుకుతున్నాయి. షిమ్మర్ అలాగే టిష్యూ రెండు మిక్స్ అవుతూ వస్తుంది ఈ శారీ, చాలా బాగుంది. సో ఇది మీకు ఏంటంటే సింపుల్ యూస్ చేయడానికి చాలా బాగుంటది. ఇందులో బేసిక్ గా ఏంటంటే బ్లౌజ్ పైన వర్క్ రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుంటది. అటు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా, ఫాస్ట్ మూవింగ్ ఉందండి. ఎక్కడ చూసినా ఇలాంటి శారీస్ నేను ఎక్కడైనా చూడనివ్వండి, ఎక్కువ ఇలాంటి శారీస్ ఆపోజిట్ లో ఇలా బ్లౌజ్ వచ్చినవి, ఇలా ప్లెయిన్ శారీస్, ఇట్లా shimmer saris, rainbow saris, heart shape saris అనేవి ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు కట్టుకుని ఉంటున్నారు అన్నట్లు. ఇంకా బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. సో దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే చాలా అవైలబిలిటీలోనే వన్ బై వన్ చూపించేస్తాను. సో అన్ని కూడా పేస్టల్ కలర్స్, అన్ని అన్ని ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తాయి. సో మీకు ఎక్కువ ఆక్వర్డ్ గా ఉన్న మరీ ఎత్తి కొట్టే కలర్స్ కూడా ఎబ్బెట్టుగా అయితే ఏముండవు, అన్ని కూడా మీకు పేస్టల్ కలర్స్ అయితే వస్తాయి, చూడొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో ఈ ఐటమ్ వచ్చేటప్పటికి మీకు ఏంటంటే కొత్తగా వచ్చిందండి. సో మీరు బండిల్ బండిల్ కావాలన్నా క్యాట్లాగ్ ఎన్ని ఐటమ్ కావాలి, ఒక షాప్ పెడితే ఒక ఒక లక్ష రూపాయలు సరుకు కావాలి మాకన్నా కూడా మీకు స్టార్టింగ్ డైలీ వేర్ దగ్గర నుంచి క్యాట్లాగ్ ఐటమ్ వరకు నుంచి పట్టు సారీస్ వరకు కూడా వీళ్ళు ఇవ్వగలరు అన్నట్లు. ఇంకా సో గైస్ డోలాలో లాస్ట్ టైం ఇందాక నేను చూపించాను, బ్లాక్ లో చూపించాను. అగైన్ మనకి రెడ్ లో కూడా వచ్చేసింది. రెడ్ లో వైట్ ప్రింట్ అనమాట డోలాలో, డోలాలో విత్ కలంకారీ. సో బార్డర్ వచ్చేటప్పటికి మనకు సిల్వర్ తో వచ్చేస్తుంది మొత్తం అంతా చూడండి డోలా ఫ్యాబ్రిక్. అండ్ బుటాస్ కూడా చాలా మంచిగా స్మాల్ స్మాల్ బుటాస్ వచ్చాయి, మరి ఆక్వర్డ్ గా ఏం లేకుండా క్లాత్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఇలా చూడండి. సో పై పార్ట్ అంతా ఇలా ఉంటది, మరి అగైన్ బుటాస్, అగైన్ మొత్తం కలంకారీ ప్రింట్ అనమాట. ఆ కలంకారీ ప్రింట్ కూడా ఎంత క్లారిటీగా అనేది మీరు చూడొచ్చు అనమాట. సో లుక్ ఎంత దూరం నుంచి చూసినా కూడా క్లారిటీ ఇట్టే అర్థమైపోతుంది అన్నట్లు, ఇంకా డిజైన్ అలా అయితే ఉంటుంది. సో లాస్ట్ ఇందాక మనం బ్లాక్ చూపించాం, ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, red and white combination and black border అనమాట. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బాందిని బుటాస్ తో వచ్చి హైలైట్ చేశారండి. దీంట్లో మీకు సేమ్ కలర్ లోనే మనకి ఈ విధంగా సిక్స్ సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి. అంటే సేమ్ కలర్స్ ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఇప్పుడు ఫ్యామిలీ అంతా కూడా పెళ్ళిళ్ళు ఉంది కాబట్టి ఒకే టైప్ ఆఫ్ సారీస్ కట్టుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి మీరు కావాలన్నా కూడా మీకు ఒక క్యాటలాగ్ ఒకే కలర్ లో మీకు పది సారీస్ పదిహేను సారీస్ కూడా ఇవ్వడానికి రెడీ అయితే ఉంది లక్ష్మీ సారీ సెంటర్ లో కలెక్షన్ వచ్చేటప్పటికి. గైస్ నెక్స్ట్ చూద్దామండి. ఇంకా ఇందాకే హార్ట్ షేప్ సారీస్ గురించి మాట్లాడుకున్నాం, దీంట్లో కొంచెం అప్గ్రేడ్ అయ్యామన్నమాట. హార్ట్ షేప్ లోనే మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. హార్ట్ షేప్ లో ఉన్న మొత్తం అంతా థ్రెడ్ తో ఫిల్ చేసేసారు. సో ప్లెయిన్ శారీ పైన చిన్న చిన్న హార్ట్స్, వాటిపైన ఈ విధంగా మనకు వైట్ థ్రెడ్ తో మనకు ఇట్లా ఇచ్చి హైలైట్ చేశారండి. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది లుక్. యాక్చువల్లీ ఇది బ్లాక్ అనుకునేరు, డార్క్ బ్లూ అండి. మీకు లుక్ వైజ్ బ్లాక్ కనిపిస్తుందేమో, డార్క్ బ్లూ అన్నమాట కలర్ వచ్చేటప్పటికి. దీనిపైన వైట్ సీక్వెన్స్ వర్క్ తో ఉన్న బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు పక్కా మెజర్మెంట్ ఎయిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది అన్నట్లు ఇంకా. సో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు స్టిచ్చింగ్ వచ్చేటప్పటికి. అండ్ ఈ సారీ పన్నా కూడా మీకు పక్కాగా ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మెరూన్ రెడ్ కానీ అండ్ షేడ్స్ అయితే ఉన్నాయండి, పింక్ కానీ పర్పుల్, బాటిల్ గ్రీన్ అన్ని కూడా మీకు ఒక్కొక్క కేటలాగ్ లో six to seven eight colours అయితే పక్కా అయితే ఉంటాయి అన్నట్లు ప్రతి దాంట్లోనూ. సో మీరు అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కూడా నేను అదే చెప్పాను కదా ఇందాక, మీరు కలర్ చార్ట్ పెట్టుకుంటేనే కస్టమర్ని ఎక్కువ అట్రాక్ట్ చేయగలరు. ఒకటి రెండు తీసుకోవడం కంటే ఫుల్ క్యాటలాగ్ తీసుకున్నట్లయితే కస్టమర్ రాగానే దీంట్లో కలర్స్ లేవా కలర్స్ లేవా అని అడిగే లేకుండా మీరు వేయచ్చు అన్నట్లు ఇంకా. సో గైస్ ఇదండి ఇవాళ మా వీడియో. న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది, మొత్తం అంతా సర్దుతున్నారు. ఇంకా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు. సో రిటైల్ లో కానీ హోల్సేల్ లో కానీ మీకు పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు కాబట్టి సింగిల్ ఐటమ్ కావాలన్నా మీకు తక్కువ బడ్జెట్ లోనే వస్తుంది. నేను చూపించిన ప్రతి శారీ కూడా అన్ని కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోపే చూపించాను. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ అమ్ముకునే వాళ్ళకైతే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి తీసుకొని వచ్చి ఆ చార్జెస్ కావచ్చు, ఆ చార్జ్ ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మీకు టైం వేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు అనంతపూర్లోని హోల్సేల్ లోనే ఇవ్వడం జరుగుతుంది. షాప్ చేసుకోండి, హ్యాపీ షాపింగ్. అండ్ ఈ వీడియో మీకు ఉపయోగపడుతున్నట్లయితే గట్టిగా లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్ట్ వీడియో మళ్ళీ కలుసుకుంటాను గైస్. Bye bye.